SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
Pashamylaram Sigachi ఫ్యాక్టరీకి సంబంధించిన ప్లేస్ ని విజిట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అట్లాగే చాలా మంది మంత్రులు కూడా ఆ ప్లేస్ కి వెళ్ళినప్పుడు నిజంగా వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళే చెలించిపోయినటువంటి పరిస్థితి. నిజంగా 2-3 అంతస్తుల బిల్డింగ్ ఎట్లా కొలాప్స్ అయిపోయింది అని అంటే ఆడ రెస్క్యూ ఆపరేషన్ చూసిన తర్వాత ఇప్పుడు 38 మంది చనిపోయినట్టుగా అధికారికంగా అనౌన్స్మెంట్ అయితే చేసిండ్రు. అసలైతే పరిశ్రమలో ఎంతమంది ఉన్నారు అనే లెక్క తీస్తే మాత్రం నిన్నటి వరకు బాగా కన్ఫ్యూజన్ ఉండే, పూర్తిగా అసలు ఏం మనుషులు, కనీసం అంటే కనీసం ఎంతమంది ఉన్నారు, ఏంది ఆ అటెండెన్స్ రిజిస్టర్ ఏంది, ఆ కథ ఏంది, మీకు కనీసం ఇవ్వన్నా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయరాదా అన్నప్పుడు 143 మంది ఆ పరిశ్రమలో మార్నింగ్ షిఫ్ట్ అట్లాగే జనరల్ షిఫ్ట్లో ఉన్నటువంటి వాళ్ళు అని లెక్క తెలిసిండ్రు. ఆ తర్వాత ఏమైంది, అక్కడ ఏం జరుగుతుంది, ఎట్లాంటి రెస్క్యూ ఆపరేషన్ నడుస్తుంది, అసలు ఆ కంపెనీ వాళ్ళు ఎటు పోయినరు అంటే పత్తా లేదు, జాడా లేదు, ఆ కంపెనీ వాళ్ళు ఎటు పోయినరు కూడా తెలియదు. అక్కడ స్థానికులు అట్లాగే రెస్క్యూ చేసే వాళ్ళు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్, డిఆర్ఎఫ్, పోలీసులు వీళ్ళందరూ వచ్చి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని బట్టి ఆ కంపెనీకి సంబంధించిన బస్సులు ఏవైతే ఉంటాయో ఆ బస్సులలో పంపించిండ్రు, దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో అందరినీ తరలించిండ్రు. అందులో పూర్తిగా గాయాలై కాలిపోయినటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు నిన్నటి నుంచి కూడా నిన్న కేవలం 14 13 మందో చనిపోయినరు. తీరా చూస్తే ఇవాళ డబుల్ అయిపోయింది, 38 మంది చనిపోయినరు. తర్వాత ఇప్పుడు నిన్నటి వరకు కూడా ఏమన్నారు, 20 మందో 30 మందో మిస్సింగ్ కావచ్చు, అందులో కింద ఉండిపోయిన వాళ్ళు కావచ్చు అని అన్నారు. ఇప్పుడు 143 మందిలో 38 మంది చనిపోయారు. అందులోకెళ్ళి క్షతగాత్రులు 22 25 చెప్తున్నారు, అవి తీసేద్దాం అంటే 70 నుంచి 80 మంది ఇంకా కూడా లెక్కలేదు. 70 నుంచి 80 మంది మరి ఆ కింద శిథిలాల కిందనే ఉండిపోయినరా ఒకటి. తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరు తీస్తూ ఉంటే అసలు కొంతమంది పూర్తిగా ఈ కాళ్ళు చేతులు ఎక్కడనో పడిపోయినాయి, ఇట్లా రకరకాలుగా అక్కడ రెస్క్యూ చేసే వాళ్ళు చెప్తుంటే ఎంత దారుణంగా ఉందంటే కొంతమందిని అసలు మనం టచ్ కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉందరట. అంటే బుగ్గి పాలైపోయి నల్లగా మారిపోయినరట.
మనకి ఎండాకాలంలో 50 డిగ్రీలు ఎండ దాటితేనే అసలు బయటకు వెళ్ళొద్దు అని ఆదేశాలు జారీ చేస్తుంది కదా రాష్ట్ర సర్కార్. జనరల్లీ అయితే ఎండాకాలం 50 డిగ్రీస్ ఆఫ్ సెంటిగ్రేడ్ ఎండలు నమోదైతే ప్రజలు బయటకు వెళ్ళకండి, అసలు మొత్తం వ్యవస్థ స్తంభించిపోతుంది, హాలిడే అని డిక్లేర్ చేస్తారు, ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు అని. వడదెబ్బ తగిలి చనిపోతారు అనేటువంటిది కేవలం 50 డిగ్రీల ఉష్ణోగ్రతల్లోనే మనుషులకు ప్రాణహాని ఉంది అంటే ఆడ 700 నుంచి 800 డిగ్రీల బాయిలరా రియాక్టరా పేలిపోయింది. అది కూడా ఇంకా తెలియదు, అది బాయిలరా లేకపోతే రియాక్టరా అనేది కూడా ఇంకా కూడా కన్ఫ్యూజన్ ఉంది. 700 డిగ్రీల నుంచి 800 డిగ్రీల సెంటిగ్రేడ్లో ఆడ ఉష్ణోగ్రత ఉంది, ఆ బాయిలర్ చుట్టూనో లేకపోతే ఆ రియాక్టర్ చుట్టూనో ఉంది అని అంటే మీరు ఇమాజిన్ చేసుకోర్రి, 50 డిగ్రీలకే మనుషులకు ప్రమాదం ఉంది అని మనకు తెలుసు. అట్లాంటిది 700 నుంచి 800 డిగ్రీల ఉష్ణోగ్రత దగ్గర మనుషులు ఒక్కసారి ఆ సిలిండర్ పేలిపోయిన తర్వాత బతికే అవకాశం ఎంతవరకు ఉంది ఆలోచించండి. అందుకే కదా ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ చేద్దామంటే కూడా నిన్న ఎప్పుడో 9:30కు అయితే సాయంత్రం 5 గంటల వరకు కూడా ఇంకా పొగలొస్తున్నాయి, ఇంకా వేడి తెలుస్తుంది. అండ్ అక్కడ ఉన్నటువంటి పూర్తిగా పరిశ్రమలు కాబట్టి ఆ స్మెల్కి ముక్కులు మండడం, అట్లాగే కళ్ళు మండడం, గొంతు పోవడం, అసలు అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ కూడా కొనసాగుతుంది. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి లెక్క ప్రకారం 70 నుంచి 80 మంది మిస్సింగ్. అందులో ఒక యువ జంట కూడా పాపం అందులో పనిచేసే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళట, వాళ్ళిద్దరు కూడా మిస్ అయినరు, వాళ్ళ జాడలేదు. ఇక ఒడిస్సా, ఉత్తరప్రదేశ్ బతకడానికి వచ్చిన వాళ్ళైతే వాళ్ళు ఎవరేం చెప్తలేరు, మా వాళ్ళు ఏడుకోయినరో తెలుస్తలేదు, లిస్ట్ ఒకసారి చూడండి ఈ పేరుందా అని పోలీస్ అఫీషియల్స్కి అక్కడ కనబడ్డే వాళ్ళందరికీ కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. అత్యంత దారుణమైన సిచ్యువేషన్ అక్కడ కనిపిస్తుంది. అందుకే కదా ముఖ్యమంత్రి గారు అట్లాగే మంత్రులు కూడా పోయినరు. మొత్తం అక్కడ ఉన్నటువంటి అధికార వ్యవస్థని పూర్తిగా క్వశ్చన్ చేసిండు ముఖ్యమంత్రి. అసలు మీ అధికారులందరూ ఏం చేస్తున్నారు? మీరు అసలు ఏమైనా తనిఖీలు చేసిండ్రా? పరిశ్రమలల్లా తనిఖీలు చేసి ఎన్నాళ్ళు అయింది? అసలు మీకేమన్నా చిత్తశుద్ధి ఉందా, సీరియస్నెస్ ఉందా అని ప్రశ్నల వర్షం కురిపించిండు. అట్లాగే ఎక్స్గ్రేషియా కూడా అనౌన్స్ చేసిండు. అది కోటియా లేకపోతే ఇంకోటా, సరే అది వదిలేద్దాం, ఎట్లాగూ ఎక్స్గ్రేషియా ఎలాగూ ప్రకటిస్తారు. కానీ ఆ కంపెనీ యాజమాన్యం ఎటుపోయింది?
కంపెనీకి సంబంధించిన ఓనర్స్ ఎక్కడికి వెళ్ళిండ్రు? ఈ ఇన్సిడెంట్ కాగానే గాయబ్, ఎటు పోయినరో తెలియదు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఇప్పుడు పరిశ్రమలు ఏవైతే నడుస్తున్నాయో అవి పూర్తిగా ఇట్లాంటి దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గమనించిండు. అట్లాగే ఇప్పుడు మనం అందరం ఎక్స్పర్ట్స్తోని ఎవరితోని మాట్లాడినా సరే వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇంత పెద్ద డిజాస్టర్, ఇంత పెద్ద ఘటన ఎప్పుడు కూడా ఏడ కూడా జరగలేదు, ఇగో ఇదే ఫస్ట్ టైం జరిగింది, అది తెలంగాణ రాష్ట్రంలో జరిగింది, ఇగో సిగాచి ఫ్యాక్టరీలో జరిగింది అని చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో అగైన్ మళ్ళా చూస్తే ప్రభుత్వాన్ని మీద ఒక విమర్శే కదా ఇది. అందుకనే దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. పక్కాగా లెక్క తేలాల్సిందే. ఎవరెవరైతే మిస్ అయినరో, అసలు ఫ్యాక్టరీలో ఎంతమంది ఉన్నారో, ఏదేదో మీ ఇష్టం వచ్చిన లెక్కలు మాకు చెప్పకండి. ఎవరున్నారు, ఎవరు లేరు, ఎవరు మిస్ అయినరు, ఎవరు దొరికిండ్రు, ఎవరు ఎక్కడండి వాళ్ళు, ఇవన్నిటినీ లెక్క కూడా తేలాల్సిందే అని చాలా సీరియస్గా, చాలా స్ట్రిక్ట్గా సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మనకు తెలుసు ఎస్ఎల్బిసి ఘటన, అందులో మృతదేహాలు అసలు ఇప్పటికీ కూడా చాలా రోజులైతే రెస్క్యూ ఆపరేషన్ చేసిండ్రు, సాయశక్తులా ట్రై చేసిండ్రు, అది కూడా ఒక డిజాస్టర్ ఇన్సిడెంట్. అగైన్ మళ్ళా ఈ సిగాచి ఫ్యాక్టరీకి సంబంధించిన ఇన్సిడెంట్ కూడా మళ్ళీ ఒక డిజాస్టర్ ఇన్సిడెంటే. ఇప్పుడు మృతులని గుర్తుపట్టరాని స్థితిలో ఉన్నారు కాబట్టే డిఎన్ఏ టెస్ట్ చేస్తే కానీ తెలిసే పరిస్థితి లేదు. మీరు ఊహించుకోండి ఎంత భయంకరంగా ఉందో సిచ్యువేషన్. ఇప్పుడు బాడీ మనకు బాడీ పూర్తిగా కాలిపోయిన తర్వాత ఆ ఆకారం ఏదైతే ఉంటుందో ఆ ఆకారం మాత్రమే అక్కడ కనిపిస్తుందట. అట్లాంటి ఘోరమైన పరిస్థితుల్లో ఇప్పుడు ఆ సిగాచి ఫ్యాక్టరీలో ఎన్నో దృశ్యాలు ఇట్లాంటివి అక్కడ రెస్క్యూ చేస్తున్న వాళ్ళు చూస్తున్నారు. అండ్ వాళ్ళే మేము ఇంతవరకు కూడా ఇట్లాంటి పరిస్థితి ఏడా చూడలే, ఆర్ ఇట్లాంటి ఇన్సిడెంట్ ఏడా జరగలే అని స్వయంగా వాళ్ళే చెప్తున్నారు. మీరు అర్థం చేసుకోండి ఎట్లాంటి పరిస్థితి ఉంది అనేది. ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్న వాళ్ళ పరిస్థితి అయితే వాళ్ళు కూడా కాలిన గాయాలు ఉన్నాయి కాబట్టి చాలామంది మనకు తెలుసు కాలిన గాయాలు అవి మనిషి మంచిగానే కనిపిస్తాడు, కానీ కాలిన గాయాలు ఒకవేళ స్టమక్ దగ్గర ఉంటే మాత్రం చాలా వరకు ఆ మనిషి చనిపోయే అవకాశాలే ఉంటాయి. మొహమో లేకపోతే చేతిలో కాల్లో కాలిపోతే ఏం కాదు, కానీ ఒకవేళ స్టమక్ పార్ట్ కాలిపోతే మాత్రం బతకడం కష్టం. సో మృతుల సంఖ్య డెఫినెట్లీ పెరిగే అవకాశం ఒకటి. తర్వాత ఇప్పుడు మిస్సింగ్ సంఖ్య ఎంత, అందులో పరిశ్రమలో ఆ రోజు ఎంతమంది ఉన్నారు, 143 లెక్క మీరు చెప్తే 38 మందే ఇప్పటి వరకు అధికారికంగా చనిపోయినరు. ఇంకో 20 నుంచి 25 మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కాబట్టి 70 నుంచి 80 మంది మిస్సింగ్. వాళ్ళందరూ కూడా ఆ సిగాచి ఫ్యాక్టరీలోనే దహనం అయిపోయారా? ఇది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. సో చూడాలి, గంట గంటకు దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తున్నాయి. కానీ ఎగ్జాక్ట్ ఫిగర్ ఏంటి అనేది మాత్రం అందరూ వేచి చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కానీ నిజంగా అత్యంత బాధాకరం. నిన్న కూడా మేము వెళ్ళినప్పుడు చాలా మంది పాపం వాళ్ళు బతకడానికి వచ్చిండ్రు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మిస్సింగ్, ఏం చేయాలో తెలీదు, ఏం మన భాష కాదు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉద్యోగం ఉంది కదా అని చెప్పి చేసుకోవడానికి వస్తే ఇప్పుడు మనిషే లేకుండా పోయాడు అని ఆవేదన వ్యక్తం చేస్తూ వాళ్ళు రోధిస్తున్న సిచ్యువేషన్ అయితే అక్కడ కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.